V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రై, టిఫిన్ చేస్తున్నప్పుడు వీడియో గేమ్ ఎందుకురా? ఏమిటి వేళ స్పెషలు?
నిన్నటి ఉప్మా.
మొన్నటి దోశలు లేవా?
అవి మీ లంచ్ బాక్స్లో పెట్టాలండి.
నువ్వుండు, నువ్వు చూడు.
హలో హలో హలో, లేదండి.
ఏం మాట్లాడడం లేదా? పెట్టేయి. వయసులో ఉన్న ఆడపిల్లలు ఇంటూ ఉంటే ఫోన్లు అలాగే కట్ అవుతుంటాయి. నువ్వు ఆగు. ఒరేయ్ వెధవా, ఎవడా నువ్వు?
గిరిధర్రావు, నేనయ్యా నీ బాస్ని.
సార్ అంటే అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటే ఎవడో చెత్త నా కొడుకు అనుకున్నాను సార్. మీరా?
నేను ఇప్పుడే చేస్తున్నా, నువ్వు అర్జెంటుగా ఆఫీస్కి రా.
ఇప్పుడే బయలుదేరుతున్నా సార్. ఆఫీస్కి వెళ్తున్నా, వస్తావా? కాలేజీలో దించెళ్తాను.
మీరు వెళ్ళండి డాడీ, నా కోసం మా ఫ్రెండ్ బస్ స్టాప్లో వెయిట్ చేస్తుంది.
చేస్తుందా చేస్తుంటాడా?
ఒరేయ్,
ఆహా, ఊరికే జనరల్ నాలెడ్జ్ కోసం అడిగా.
వెళ్ళు.
Hello.
Hello,
I'm Krishna, Krishna Bhagavan, sales executive, 20,000 జీతం, స్టిల్ బ్యాచిలర్.
Very good.
మీరు ఐశ్వర్యరాయ్ గారు కదూ? డౌట్ లేదు, స్మైల్ చేస్తే తెలిసిపోయింది మీరు ఐశ్వర్యరాయ్.
2 ఏళ్ల క్రితం మా వారు ఇదే మాట అన్నారు. వెంటనే ఆయనకి పడిపోయాను.
I see.
ప్రస్తుతానికి ఆయన నాతో బానే ఉన్నారు. ముందు ముందు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే అప్పుడు చెప్తాను, టచ్లో ఉండు.
అలాగే.
ఏంటో మాయదారి గ్లామర్, పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి ఇదే ఫాలోయింగ్.
ఏంటి ఇంత ఆలస్యం? నీకోసం బస్ స్టాప్లో వెయిట్ చేసి వెయిట్ చేసి నా వెయిట్ అంతా తగ్గిపోయేలా ఉంది.
మాట్లాడకుండా ముందుకు వెళ్ళి ఆ కార్నర్లో వెయిట్ చేయి.
ఏ
ఈ హైటెక్ సిటీలోనే డాడీ వర్క్ చేస్తున్నారు, తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చూసారంటే ప్రాబ్లం అవుతుంది. వెళ్ళు వెళ్ళు.
ఓకే.
కృష్ణ, ఆ అమ్మాయి ఎవరు?
సుస్మితా సేన్ నీకన్నా ముందు టచ్లో ఉందిలే.
ఓరి రాస్కెల్.
అక్కడికి నేనేదో మీ అన్నైనా మీ బాబాయినా అయినట్టు అలా దూరంగా కూర్చుంటావే, దగ్గరగా కూర్చొని నడుం చుట్టూ చేతులు వేసుకో. అసలు ఈ రోడ్లో స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ.
అందుకే వెయ్యండి. నిన్న థియేటర్లో ఏమైపోయావు? గంట సేపు నీకోసం గేట్ దగ్గర వెయిట్ చేశాను తెలుసా? ఇంకెప్పుడు నీతో సినిమాకి రాకూడదు.
మరి అదే మ్యాటర్ తెలిస్తే షాక్ అవుతావు.
ఏమైంది?
థియేటర్లో నేను అక్కడ కొట్టాను కదా, బయటకు వచ్చేసరికి ఆడు నలుగురిని వేసుకొచ్చాడు.
అయ్యో, తర్వాత
తర్వాత ఏముంది, గొడవలు వద్దురా అని సర్ది చెప్పాను, వింటేగా కొట్టబోయారు. అంతే, నలుగురిని 3 కిలోమీటర్లు పరిగెట్టించి ఇరగ తీసా.
నువ్వా?
లేకపోతే సూర్యనా? ఏం మాడుతున్నాను, చేతులేసుకో, బ్యాలెన్స్ లేదు.
తర్వాత ఏమైంది?
ఒక్కొక్కడికి ఒక్కో లీటర్ బ్లడ్ అవుట్. నాకే జాలేసి అంబులెన్స్కి ఫోన్ చేసి అపోలోలో జాయిన్ చేశా.
అయ్యో, ఒకసారి వెళ్ళి చూసొద్దామా?
వద్దు, ఒకసారి కొట్టిన మొహాలు నేను చేస్తే చూడను.
ఏంటమ్మా ఇది? ఆఫ్టర్ 5 రూపాయల కోసం అరగంట నుంచి ఒకటే గొడవ.
ఏంట్రా 5 రూపాయలంటే నీకు ఆఫ్టర్లా ఉన్నాయా? 5 రూపాయలతో 5 కొత్తిమీర కట్టలు కొనుక్కోవచ్చు, 5 గోంగూర కట్టలు కొనుక్కోవచ్చు, ఒక చిన్న size Fair and Lovely packet వస్తుంది.
ఓ చిన్న థమ్స్అప్ బాటిల్, 2 555 సిగరెట్లు, 3 మాణిక్చంద్ర కూడా వస్తాయి. మాకు తెలిసే తల్లి.
తెలిసినాడు ఏ మొహం పెట్టుకుని 5 రూపాయలు ఎక్స్ట్రా అడుగుతున్నావు?
చేతులు
ఇప్పుడు దాకా వేవే అన్నా, ఇప్పుడు తీయమంటావేంటి?
ముందుగా.
దేనికి?
అక్కడ మా అత్తయ్య వాళ్ళు ఉన్నారు, చూసారంటే ప్రాబ్లం. నువ్వు ఏదైనా ఆటోలో వెళ్ళిపో.
ఆటోలోనా?
లేకపోతే ఫ్లైట్లో వెళ్ళు.
ఏ
అసలు నీకు మీటర్ డబ్బులు కూడా ఇవ్వకూడదు.
ఏ
నువ్వు ముందు చూసి ఆటో నడిపావా? మిర్రర్లోంచి దొంగ చూపులు చూస్తూ నా కూతురికి సైట్ వేస్తూనే ఉన్నావు.
ఇది ఎక్కడ కొత్త పంపు తల్లు? ఏమా నేను నీకు సైట్ కొట్టానా?
మిర్రర్లోంచి చాలాసార్లు చూసావుగా, అంటే మా అమ్మ కొట్టావా సైటు?
వామ్మో, సైలెంట్గా ఉంటే సాఫ్ట్ కర్లు అనుకున్నాను, నీకన్నా మీ అమ్మే బెటర్ తల్లు.
ఇదిగో ఈ 2 రూపాయలు తీసుకో.
2 రూపాయలే? ఓ పని చేయండి అమ్మా, రూపాయి ఇట్టి జూబ్లీహిల్స్లో ఎకరం సైట్ కొనుక్కుని మిగతా రూపాయి ఇట్టి మధ్యలో బిల్డింగ్ కట్టుకుని అందులో ఉండండి. నా తల్లి హైదరాబాద్లో మీరు ఉంటారని తెలియక ఏలూరు నుంచి ఎగేసుకుంటూ వచ్చి ఈ ఆటో కొనుక్కున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ. ఇదిగో మళ్ళీ నైజాం ఏరియాలో కనపడతాను, నన్ను నరికండి అంతే.
రామా వెళ్దాం.
లేకపోతే నాతో పెట్టుకుంటాడా?
అమ్మా బావా, బావా,
ఏ కృష్ణ, కృష్ణ,
అయిపోయింది, ఫినిష్.
ఏంట్రా అంత స్పీడ్గా వెళ్ళిపోతున్నావు?
ఆఫీస్కి టైం అయింది అత్తయ్య, వస్తా.
ఆగరా, అసలు నువ్వు మగాడివేనా?
అదేంటి అత్తయ్య అంత మాట అనేసావు? ప్యాంట్ వేసుకున్నా, షర్ట్ వేసుకున్నా, టై కూడా కట్టుకున్నాను.
టై వేసుకోవడం షూస్ వేసుకోవడం కాదరా, నా కూతురికి సైట్ వేసావా అని. పాలవాడు, పేపర్ వాడు, చివరికి ఆటోవాడు కూడా అమ్మాయి బ్యూటీకి ఫ్లాట్ అయిపోయి సైట్ కొడుతున్నారు. సొంత మేనల్లుడివి, పైగా దానికి కాబోయే మొగుడివి, దాన్ని చూసి చిన్న నవ్వైనా నవ్వవేరా?
నవ్వకపోతేనే బాగున్నావు బావా.
Thanks, వస్తా.
వీడంటే మరీ పూరీలా తయారయ్యాడు.
డాక్టర్లు అంతా చెప్పారయ్యా మీరు ఈ వయసులో తండ్రి కాలేరని. నేనేం డిసప్పాయింట్ కాలే, సిన్సియర్గా ట్రై చేశాను. 20 ఏళ్ళ నా ఆరో భార్యని తల్లిని చేశానయ్యా.
అబ్బా, ఈ వయసులో పెళ్లి మీద పెళ్లి చేసుకుంటమే గొప్ప, ఆవిడ్ని తల్లిని చేయడం అంటే మరీ గొప్ప.
మరి ఏంటనుకున్నా
సార్, నాది ఒక చిన్న స్టోరీ చెప్తా.
చెప్పు.
ఈ మధ్య నేను అడవికి వెళ్ళా. సడన్గా నా ముందు ఒక సింహం వచ్చింది. అంది. షార్ప్గా ఆలోచించా. నా జేబులో అగ్గిపుల్ల మాత్రమే ఉంది. అగ్గిపుల్ల తీసా, ఫాట్ మని కొట్టా.
ఏమైంది?
సింహం చచ్చిపోయింది. He's dead.
అగ్గిపుల్లతో కొడితే సింహం చచ్చిపోయిందా?
అవునండి.
కథలు చెప్పక.
నిజమండి బాబు, నమ్మండి.
ఊరికా, నువ్వు అగ్గిపుల్ల వేసే సమయానికి వెనక నుంచి ఎవడో తుపాకీతో కాల్చుంటాడు, చచ్చి ఉంటుంది.
కరెక్ట్. మీ విషయంలో కూడా అదే జరుగుంటుంది.
అంటే
మీరు తండ్రి అవడం కూడా ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరో సాయం చేసి ఉంటారు. Be cool, have Pepsi.
రండి రండి, తొందరగా రండి.
రే గని, గురుగారు పెద్ద బడి తీసుకొచ్చారా? టేబుల్ సర్దు, టేబుల్ సర్దు.
అలాగే
రండి సార్, రండి రండి సార్.
రండి, తొందరగా రండి. ఈ టేబుల్ దగ్గర రండి.
చాలా thanks sir, ఇంతమంది కస్టమర్లు ఒకేసారి తీసుకొచ్చినందుకు.
దేనికి?
చెప్పండి, ఏం తీసుకుంటారు?
క్లాసు. బై the by, వీళ్ళు కస్టమర్స్ కాదు, నా స్టూడెంట్స్.
ఓహో, నన్ను చూపిద్దామనా?
నిన్ను చూపిద్దామని తీసుకొచ్చాను. మీతో చెప్పానే ఉత్తిత్ నారాయణ అని, వీడే.
హాయ్ హాయ్
ఈ హోటల్లో నువ్వేం చేస్తుంటావురా? సిగ్గెందుకురా చెప్పు.
బ్యారర్.
అంటే వచ్చిన కస్టమర్స్కి ఫుడ్ వడ్డిస్తూ ఎంగిలి ప్లేట్లు ఎత్తి కడిగే ఉద్యోగం అన్నమాట. విన్నారుగా స్టూడెంట్స్, ఆ రోజు నేను చెప్పినట్టు చక్కగా చదువుకొని ఉండి ఉంటే ఒక బ్రహ్మాండమైన ఉద్యోగం వచ్చేది, మంచి పొజిషన్లో ఉండేవాడు. అప్పుడు చెప్పిన మాట వినకుండా, క్లాసులకు రాకుండా, లెక్చరర్స్కి రెస్పెక్ట్ ఇవ్వకుండా వారం బోగులా తిరుగుతూ వీరపోజులు ఇచ్చేవాడు వీడు. ఓ రోజు నీకేం చెప్పానురా, నువ్వు బాగుపడవరా, ఎంగిలి మెతుకులు తింటూ ఎంగిలి ప్లేట్లు ఎత్తుకుంటావరా అని చెప్పారా లేదా? ఇప్పుడు సిగ్గుపడేం లాభం రా.
నమస్కారం సార్.
రెండో వీళ్ళిద్దరూ కూడా నా స్టూడెంట్సే, ఈ యాబ్రాస్ గడికి క్లాస్మేట్స్.
నమస్తే సార్.
అప్పుడు నేను చెప్పినట్టు బుద్ధిగా వినేవాళ్ళు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావా?
Sales executive sir.
జీతం ఎంత?
20,000.
చూసారా డిఫరెన్స్? ఇతను కస్టమర్లా కాఫీ తాగుతున్నాడు, వీడు బేరరై ఎంగిలి కప్పులు ఎత్తుకుంటున్నాడు. ఇతను దీనికి ఓనరు. నెలకు ఏమాత్రం మిగులుతుందో?
ఖర్చులు పోను 40,000 మిగులుతుంది సార్.
విన్నారుగా, మీరంతా లెక్చరర్స్ చెప్పినట్టు బుద్ధిగా చదువుకొని కృష్ణా సూర్యుల్లా తయారవుతారా, లేక ఎందుకు పనికిరాని ఈ అంట్ల వెదవలా తయారవుతారా?
ఈ సన్నాసిగాడి బతుకు మాకెందుకు సార్? మీరు చెప్పినట్టు విని వీళ్ళ మంచి పొజిషన్లోకి వస్తాం.
వెరీ గుడ్, thanks రా.
దేనికి?
వీళ్ళకు ఆదర్శంగా నిలిచినందుకు, వీళ్ళ బంగారు భవిష్యత్తుకు నువ్వు ఉపయోగపడుతున్నందుకు. Move be cool, have a Pepsi.
ఏ దిల్ మాంగే మోర్. ఆహా.
బిజినెస్ ఎలా ఉందిరా?
ముందు వచ్చిన పని చెప్పు.
అరే నీకు ఎలా తెలిసిపోతుందిరా? ఏం లేదురా, రేపు ఉదయం మా అత్తయ్య కూతురు బృందా బర్త్డే, ఏదైనా గిఫ్ట్ కొనిచ్చిరా అని నాన్న చెప్పాడు.
ఇచ్చిరా.
నేను వెళ్తే మా అత్తన్న స్పీడ్గా అక్కడే బృందమేళ తాళి కట్టించి కాపురం చేయించేస్తాయి.
చేసే.
అదే మరి, దీప్తుండగా బృందం ఎలా చేసుకుంటాను? నా బదులు నువ్వే ఏదైనా గిఫ్ట్ కొనిచ్చిరారా.
నువ్వేం చేస్తావు?
దీప్తిని మరేమో
కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి రావాలి. ఈ డ్రాప్ చేయడాలు పికప్ చేసుకోవడాలు ఏంట్రా? నువ్వేం ఆటోవా?
లవర్ని.
అయితే ఇవన్నీ చేయాలా?
ఇంతకన్నా ఎక్కువ చేయాలరా. 2 రోజులకోసారి సినిమాకి తీసుకెళ్ళాలి, వారానికి ఒకసారి స్టార్ హోటల్కి డిన్నర్కి తీసుకెళ్ళాలి, అప్పుడప్పుడు మంచి మంచి గిఫ్ట్లు ఇస్తుండాలి. ఫోన్ ఉందనుకో గంటల తరబడి మాట్లాడాలి. 10 అడుగులకు ఎస్టీడీ బూత్ ఎందుకు పెట్టారనుకున్నావు? మా అలాంటి వాళ్ళ కోసమే. అయినా ఇవన్నీ అనుభవిస్తే కానీ తెలియరా. అవునురా, నువ్వు అమ్మాయిలతో మాట్లాడకుండా ప్రేమలో పడకుండా ఎలా ఉండగలుగుతున్నావురా? నువ్వు తెలుసుకోవట్లేదు కానీ లవ్ లేని లైఫ్ వేస్ట్.
చాలే ఆపరా. ప్రేమంట ప్రేమ. మీరు చేసే ఏదో పనులకి ప్రేమ అని పేరు పెట్టి ఎందుకురా దాని వాల్యూ చెడగొడతారు? మీ లవ్కి కావాల్సింది అది.
పేడ తొక్కినట్టు అలా కాళ్ళు తొక్కోవటం, చపాతీ పిండి పిసుకుతున్నట్టు అలా చేతులు పిసుక్కోవటం లవ్. పబ్లిక్ ప్లేస్లో ఇదేంటిది అడుగు, we are true lovers, ఇలాగే ఉంటామంటారు. బస్సుల్లో అమ్మాయిలు భుజాలు రాసుకోవడం లవ్, సినిమాకి తీసుకెళ్లి చేతులేసి మసాజ్ చేయటం లవ్, నవ్విందంటే లవ్, టైం ఎంత అయిందంటే లవ్. పొరపాటున ఎవరైనా అమ్మాయి ఎక్స్క్యూజ్ మీ ఈ అడ్రస్ ఎక్కడా అని అడిగితే చాలు, వాడికి తెలియకపోయినా సరే తెలుసుకుని మరీ తీసుకెళ్లి దింపొస్తాడు. అది ఇంకా గొప్ప లవ్. సెల్ ఫోన్లు, ఇంటర్నెట్లు, ఎస్ఎంఎస్లు, ఈమెయిల్స్ అన్నిట్లోనూ లవ్వే. చివరికి దేవుడి గుళ్ళో కూడా లవ్.
అందరూ అలా ఎందుకుంటారా? నాలాంటి సిన్సియర్ లవర్స్ కూడా ఉంటారుగా.
నువ్వు సిన్సియర్ లవర్వి. ఆ అమ్మాయి కనిపిస్తే చాలు, hi I'm Krishna, Krishna Bhagavan, sales executive, 20,000 salary, still bachelor అంటూ సొల్లు గార్చుకుంటూ ఉంటావు. నువ్వు సిన్సియర్ లవర్వి. ప్రేమ అనేది కళ్ళ నుంచి నోటి నుంచి కాదు, ఇక్కడి నుంచి రావాలి.
ఇవాళకి చాలే, నేను వెళ్ళొస్తా. నువ్వు మాత్రం మర్చిపోకుండా బృంద గిఫ్ట్ ఇచ్చిరా.
రావయ్యా అల్లుడు, ఏంటి దారి తప్పొచ్చావు?
ఏంటి అల్లుడు వచ్చాడా? నువ్వా?
బాగున్నారా ఆంటీ?
దానికేంటి దెబ్బ రొట్టిలా ఉంది, నువ్వురా.
ఏం ఫ్రెండ్ వయ్యా నువ్వు? కృష్ణ అలా పాడైపోతుంటే నువ్వైనా మందలించొద్దు.
ఏం చేశాడు?
ఏమీ చెయ్యలేదు, చేయటం లేదు. పాపతో ఒక షికారు లేదు, సినిమా లేదు, పార్కు లేదు, పబ్బు లేదు, కనీసం ఫోన్ కూడా లేదు.
నిజమే ఆంటీ, పాపం వాడు ఒట్టి అమాయకుడు, ఏమీ తెలియని బుద్ధిమంతుడు.
అదే కదా నా బాధ. కాస్త నువ్వైనా పాడు చేయొచ్చుగా.
ట్రై చేస్తానంటీ.
అదేంటి?
బృందకి బర్త్డే గిఫ్ట్.
చూసావా, మా అమ్మాయి మీద నీకున్న శ్రద్ధ మా అల్లుడికి లేదు.
పోనీ ఇతన్నే అల్లుడిని చేసుకుందాం, వాడికన్నా ఇతనే బాగున్నాడే.
మీరు
ఇది పంపించింది కృష్ణ ఆంటీ.
అలాగా, వాడే తెచ్చి అమ్మాయి చేతిలో పెట్టచ్చుగా.
ఆఫీస్లో అర్జెంట్ పనుందట బావకి, ఫోన్ చేసి సారీ చెప్పాడు.
అలాగా,
తనతో గిఫ్ట్ పంపిస్తున్నాను కూడా చెప్పాడు.
Wish you many happy returns of the day.
Thank you.
ఏం పంపించాడో తీసి చూడు.
అరటిపళ్ళేమో.
Wow, it's so cute.
చూసారా మా అన్నయ్య కొడుకుది ఎంత మంచి టేస్టో.
వీటికి పాలు గడ్డి కూడా పంపిస్తాడా మీ అన్న కొడుకు?
చిచి, మీ తమ్మారెడ్డోళ్ళు బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు.
ఓకే వస్తానండి.
టీ తాగెళ్ళు బాబు.
పర్వాలేదు.
తాగేసి వచ్చింటాళ్ళండి.
మీ గారపాటి బుద్ధి పానించుకున్నావు కదే.
మిమ్మల్ని.
Thanks.
నీకు కూడా.
దేనికి?
ఇంత మంచి గిఫ్ట్ తెచ్చిచ్చినందుకు.
అది కృష్ణ.
ఆ వేస్ట్ ఫెలోకి ఇంత మంచి టేస్ట్ ఎక్కడేచింది?
ఇది నీ టేస్ట్ అని నాకు బాగా తెలుసు. తను నాకు ఫోన్ కూడా చేయలేదు. ఇంకా నీకు ఏ అమ్మాయి నచ్చలేదా? ఆహా, బైక్కి డబుల్ సీట్ పెట్టించలేదని. నీలాంటి వాడి ప్రేమను పొందాలంటే చాలా అదృష్టవంతురాలై ఉండాలి.
వస్తా.
వస్తూ ఉండండి.
పెద్దవాళ్ళు ప్రేమను అంగీకరించలేదని ఓ ప్రేమికుల జంట లవ్ స్టోరీ సినిమా చూసి అదే థియేటర్ పైనుంచి దూకి ఆత్మహత్య యత్నం చేశారు. వెంటనే సినిమా చూడటానికి
Thank you. అమ్మ నీకు జిలేబీ తినిపో.
అర్రే చిన్న బాసు.
అది కాదే, నువ్వు పిలవగానే మీ ఇంటికి వచ్చి అవి ఇవి తింటే ఏం బాగుంటుంది చెప్పు. మా నాన్న తెలుసు.
జూనియర్.
పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉందిలే ఇది.
మా అమ్మ వాళ్ళు ఏమడుగుతారు, నేనేం చెప్పాలో నాకేం అర్థం కావడం లేదు.
నాకేం అర్థం కావట్లేదు.
ఇది లవ్ సీనే మార్చే.
చేతిరేఖలు చూసినావా?
ఏ ఛానల్ చూసినా లవ్ సీన్లే.
ఈ ప్రపంచమే ప్రేమ మయంరా.
ఎవరు నువ్వు?
నీకెప్పుడు చెప్తుంటానే, నా క్లోజ్ ఫ్రెండ్ పీపుల్లా రావని.
నువ్వెప్పుడు చెప్పావు?
చెప్పా మర్చిపోయి ఉంటాడు.
ఓ అర్థమైందిరా, ఆయన ముందు అలా చెప్తే సాటిస్ఫై అవుతాడని చెప్తున్నాడు. చెప్పాడు చెప్పాడు.
వీడు మా ఆఫీస్లోనే పనిచేస్తున్నాడు.
ఏం పని? ఇలా వంగి వంగి కాళ్ళకి దండం పెట్టడమా?
కాదురా, వీడు సిన్సియర్గా ఒక అమ్మాయిని లవ్ చేశాడు.
ఓహో.
గురుగారు, గురుగారు ఆగండి ప్లీజ్.
వీడు ప్రేమించిన అమ్మాయిని వాళ్ళ నాన్న బలవంతంగా ఇంకోటికి ఇచ్చి పెళ్లి చేసేస్తున్నాడు రా. తెల్లారితే పెళ్లి.
దానికి నేనేం చేయాలి? పెళ్లికి వెళ్ళి భోంచేసి రావాలా?
ఆ పని నేను చేయగలండి.
కళ్యాణ మండపం నుంచి అమ్మాయిని లేపుకొచ్చేయాలరా.
ఆ పని మాత్రం ఏం చేయలేడు.
బాగా చెప్పారు.
ఏ లవ్ చేసినాడు లేపు రావడం తెలీదా?
మా వల్ల కాకే కదండి మీ దగ్గరికి వచ్చాము.
ఏ అంత బరువా?
అలా జోకులు ఎత్తే నేను చచ్చిపోతాను అంతే.
రే మ్యాటర్ సీరియస్ రా.
పాదరక్ష పుచ్చు కొడతా. నేనేమన్నా రౌడీనా? అయినా వీణి ఎలా ప్రేమించింది అమ్మాయి?
సార్ ఒట్నేమి ప్రేమించలేదండి. 2 ఏళ్లు తను ఎక్కడ కనబడితే అక్కడ కాళ్ళు పట్టుకు మరీ బతిమాలేను. ప్రేమించక చస్తుందండి. ఏమండి, అమ్మాయి నాకు ప్రాణం, తనే నాకు ఆక్సిజన్.
అయితే ఒక పని చేయి.
చెప్పండి బాబు.
ఒక బీర్ కొట్టి పడుకొని పొద్దున్న లేచి మంచి ప్రెజెంటేషన్ ఏదైనా తీసుకెళ్ళిచ్చరా, ఆ అమ్మాయి బ్రతికైనా బాగుంటుంది.
అరే కృష్ణ,
నువ్వు కూర్చో. నువ్వు ఇంకా వాడి మనసు గాయపరిస్తే వాడు ఏరియాల కింద తలకాయ పెట్టేస్తాడు.
ఆ పని చేయమను, అప్పుడు నేనే దగ్గరుండి గ్రాండ్గా దహన సంస్కారాలు చేస్తాను.
సూర్య, నేను వాడికి ప్రామిస్ చేశాను.
ఎప్పుడు చేశారా?
ఇప్పుడు చేస్తున్నాను.
ఓహో,
వాడి కోసం కాకపోయినా నా కోసం నీ పని చేసి పెట్టాలి. తప్పదు.
తప్పదు. నాకు కాలు వదులు.
తీసుకో.
సరే లేవండి.
అమ్మయ్యా, ఇక నీ పని అయిపోయినట్టారా?
అంటే నా పెళ్ళి అవుదా?
ఓరి నా పీపుల్లారా, పని అయిపోయిందంటే ఆడు నీకు హెచ్చేసి పెడతాడు. ఇంతకీ పెళ్ళి ఎక్కడ?
అమ్మయ్య వచ్చారా? రారేమనుకుని టెన్షన్ పడిపోయాను.
రాకుండా ఎలా ఉంటావురా? మాట కోసం ప్రాణం ఇచ్చేవాల్సి మాది.
ఇదిగో ఇంకొకసారి దండం పెట్టారంటే వెళ్ళిపోతాను.
అయితే పెట్టను.
మీరు ఇక్కడే ఉండండి, మీరు పదండి.
గేట్ కాడ కొరకాల, మేము ఎందుకురా? మేము కూడా
చెప్పింది చేయి, మీరు వెళ్ళండి. లోపల ఏదైనా ప్రాబ్లం జరిగితే వాళ్ళు అరుస్తారు.
ఓ అప్పుడు మనం వెళ్ళొచ్చు.
ఇలా పారిపోవచ్చు. అయ్యే బయట.
ఏమైనా పుల్లారాగడ అదృష్టవంతుడురా. మా సూర్యపుణ్యం అంటూ ఒంటరిగా వెళ్ళాడు, జంటగా తిరిగి వస్తా.
ఎక్కడా?
ఆ గదిలోనే ఉందండి.
ఆగిపోయారే, రండి.
సేఫ్టీగా నేను ఇక్కడ ఉంటాను, మీరు వెళ్ళరండి.
రేపు కాపురానికి వెళ్ళాక మీ అత్తమామలు ఏమైనా ఇబ్బంది పెట్టారనుకో, మాట్లాడకుండా నాలుగు పీకు, వాళ్లే నోరు మూసుకొని పడి ఉంటారు. బాబు, ఇది అమ్మాయి గది, పెళ్లి కొడుకు గది పైనుంది.
తెలుసు, పుల్లారావు వచ్చాడు.
పుల్లారావు ఎవరు?
మీ మనవరాల్ని ప్రేమించినవాడు. రా.
ఏయ్ ఏయ్, ఎక్కడ తీసుకెళ్తున్నావు దాన్ని?
ఒక్క నిమిషం, గొడవ చేస్తారా?
అది చూసాక ఎందుకు చేస్తాను?
గుడ్, పద.
ఒసేయ్, మీ నాన్న అడిగితే ఏం చెప్పాలి?
మీరేం టెన్షన్ పడకండి, వీళ్ళ నాన్నగారి పర్మిషన్ తీసుకునే తీసుకెళ్తాను.
పుల్లారావు,
అయ్ బాబాయ్, మంగ తయారు, మంగ తయారు, మంగ తయారు.
హలో, ఇక్కడే కాపురం చేస్తారా?
సారీ.
మీ నాన్న ఎక్కడ?
5ంటికల్లా టిఫిన్ రెడీ అయిపోవాలి.
అయిపోతాయండి.
ఓ 25 మందికి ఎక్కువ చేయండి.
అలాగేనండి.
మరి తక్కువ అయితే బాగోదు. ఏమ్మా, నువ్వు ఇంకా నిద్రపోలేదా? వీళ్ళెవరు?
మీతో కొంచెం మాట్లాడాలి.
ఇవాళ దీప్తితో నేను second. Excuse me, I'm Krishna, Krishna Bhagavan, sales executive అండి.
మిడ్ నైట్ కూడా మార్కెటింగా?
అబ్బే, బిజినెస్ గురించి కాదండి, మంత్లీ 20,000 జీతం.
ఇక్కడ కూడా మొదలు పెట్టా, మీరు వెళ్ళండి.
ఆయన ఏదో చెప్పాలనుకుంటున్నారుగా, చెప్పనివ్వండి.
చెప్పటానికి ఏముంది అప్పడం, పాపం ఆల్రెడీ లవర్ ఉన్న బ్యాచులరు, మీరు కూడా అన్నారంటే మిమ్మల్ని కూడా లవ్ చేసి పెడతాడు.
అయ్యయ్యో, నాకు ఆల్రెడీ ఒక మొగుడు ఏడ్చాడే.
ఏం పర్లేదు, అడ్జస్ట్ అయిపోతాడు.
నువ్వు మరి మీ పొజిషన్ ఏంటి?
మా ఆయనకి నేను వచ్చే నెల విడాకులు ఇస్తున్నాను, అప్పుడైతే నేను రెడీ.
ఆహా, వీరపత్ని.
మీరు బయలుదేరండి, నేను టచ్ లో ఉంటా.
బాయ్.
బాయ్.
ఏంటి మీరు చెప్పేది?
ఇతనే మీ కాబోయే అల్లుడు.
నమస్తే.
బాగున్నాడా?
బాగుంటానండి.
ఏంటమ్మా ఇది?
నేను చెప్తానుగా, రేపు మీరు పెట్టిన ముహూర్తానికే వీళ్ళ పెళ్ళి. కన్న తండ్రివి కాబట్టి మీకు చెప్పేద్దామని వచ్చాం. పదండి.
దా.
ఏంటా ఇది? ఆటోగా ఉందా?
ఏదో పెద్ద మనిషి రెస్పెక్ట్ ఇస్తుంటే రెచ్చిపోతున్నావేంటి? నరుకుతా. 20 ఏళ్ళు పెంచావు, తనకు కావాల్సిన వాళ్ళు తెచ్చిచ్చావు. జీవితాంతం తోడుండే మనిషిని తీసుకొచ్చి కట్టబెట్టే ముందు ఏమ్మా నీకు ఈ పెళ్లి ఇష్టమని కనుక్కోకర్లా? కంటారు పిల్లల్ని.
బాబు బాబు, నేను చెప్పేది విను, నా మాట విను బాబు.
మీరేం చెప్పాలనుకున్న వాళ్ళకి చెప్పండి.
చెయ్యవలసిందంతా చేసి ఇప్పుడు ఎందుకే తలదించుకుంటావు? రేపు పెళ్లి జరగకపోతే సిగ్గుతో నేను కదే తలదించుకోవాల్సింది. చూడు బాబు, నువ్వెవరో నాకు తెలియదు. తెల్లవారితే పెళ్ళనగా ఇప్పుడు వచ్చి ప్రేమించాను, తీసుకెళ్ళిపోతానంటున్నావు. నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా?
అదంతా నాకు తెలీదు. తను 2 ఏళ్ళుగా ప్రేమిస్తున్నాను అంతే.
ఏమిటయ్యా మీ దిక్కుమాలిన ప్రేమ? ఈ విషయం నాతో ముందే చెప్పొచ్చుగా. అప్పుడేమో నోరు మీద కూడా ఊరుకున్నారు. ఇప్పుడు మేము ఊరంతా పత్రికలు పంచుకొని చుట్టాలందరినీ పిలుచుకొని పెళ్లి పనులు చేసుకొని కళ్యాణ మండపానికి వచ్చిన తర్వాత తీసుకెళ్ళిపోతా ఉంటున్నారు. మా పరువు మర్యాదలు ఏం కావాలి, మా బ్రతుకులు ఏం కావాలి?
ఇగో మధ్యలో మీరు ఎలాంటి ఫిట్టింగ్లు పెట్టకండి, తను నాకు కావాలంతే. దా
బాబు బాబు, వయసులో చిన్నవాడిపైనా నీ కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నాను, నా కూతురు వదిలే బాబు.
ఎలా
అమ్మా
ఆగండి. నీ తండ్రి లాంటి ఆయన నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతుంటే కొంచెం కూడా జాలి కలగలేదు? 20 ఏళ్ళు ఎంతో ఇష్టంగా పెంచుకున్న కూతుర్ని బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నావు, నీకు తప్పనిపించట్లేదు?
బాసు, ఇది మన వెర్షన్ కాదు, కంగారులో కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నావు.
షడప్! ఏమ్మా, నేనెవరో నీకు తెలీదు. నీ కళ్ళ ముందు నీ తండ్రిని కొట్టబోయాను. కనీసం ఆపాలన్న ఆలోచన కూడా రాలేదా నీకు? పరువు ప్రతిష్టలు గల నీ తండ్రి వాడి కాళ్ళు పట్టుకుని ఏడుస్తుంటే కొంచెం కూడా బాధ అనిపించలేదా? నీ దృష్టిలో ప్రేమికుడు చూపించేది నిజమైన ప్రేమ, తల్లిదండ్రులు చూపించేది ప్రేమ కాదు. నీకు ఆ ప్రేమ అక్కర్లేదు. 2 ఏళ్ల ప్రేమకి ఎంత బాధపడుతున్నారే, దూరం అయితే చస్తామంటున్నారు. 20 ఏళ్ళు నిన్ను ప్రేమించిన తల్లిదండ్రులు నువ్వు దూరం అయితే బ్రతకగలుగుతారా? గుండె పగిలి చస్తారే. ఒకరిని బాధ పెట్టి మీరు సుఖపడటం కాదు ప్రేమంటే. మీరు బాధపడ్డా నలుగురు సుఖంగా ఉండాలి, అది ప్రేమంటే. ఒక్కసారి ఒక్కసారి కన్నవాళ్ళ కోసం మీ ప్రేమను పక్కన పెట్టి చూడండి, లేదా వెళ్ళండి, సుఖంగా కాపురం చేయండి. మీకు ఆడపిల్ల పుడుతుంది, అది కూడా ఇలాగే ఎవడో ఒకరిని లవ్ చేసి లేచిపోతుంది. అప్పుడు తెలుస్తుంది కన్నవాళ్ళ గుండె కోతేంటో.
నాన్న, నన్ను క్షమించండి నాన్న, నేను తప్పు చేశాను. మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను నాన్న, మీరు చెప్పినట్టే వింటాను నాన్న.
అమ్మా అమ్మా, అయ్యారు ఊరుకోమ్మా, ఊరుకో ఊరుకోమ్మా.
హలో, రండి సార్.
పోతే పోయింది వదిలేండి సార్. ఈ ప్రపంచంలో ఆవిడొక్కతే ఆడపిల్ల. మీ గ్లామర్ ఫేస్ చూస్తే 1000 మంది క్యూ కడతారు.
ఆ క్యూ దగ్గర నేను సోడాలు అమ్ముకోవాలా?
చచ్చా, మీరు ట్రై చేయండి, దొరకలేదనుకోండి నేనే ఐశ్వర్యరాయ్ లాంటి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను.
ఎందుకు? సల్మాన్ ఖాన్ తిరగొట్టించడానిక?
అమ్మాయి ఎదురా?
తెల్లారితే పెళ్లి కదా, ముస్తాబ్ అవుతుంది.
అదేంటిది, ఆ అమ్మాయి మనసు మార్చుకుందా?
సారే మార్చారు.
అంటే?
చిన్న
అంటే నా స్టైల్లో నేను వెళ్ళి ఆ పిల్ల తండ్రి కాళ్ళు పట్టుకుని బతిమాలుంటే ఆయన స్టైల్లో ఆయన జాలిపడి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేసేవారు.
అసలు ఏమైందిరా?
తోలు తీరిపోయిందిరా. నువ్వు ఫ్రెండ్ కదా నిన్ను హెల్ప్ అడిగాను, నీ ఫ్రెండ్ కదా నీ మహానుభావుని హెల్ప్ అడిగావు. సార్ లోపలికి వచ్చి విశ్వరూపం చూపించి వీర క్లాసులు పీకాడు. సార్ ఇచ్చిన స్పీచ్ టీవీలో టెలికాస్ట్ చేస్తే ప్రపంచంలో ఏ ఆడపిల్ల లవ్ చేయదు. గొప్ప తగిలించారు బాబు.
ఇదిగో ఇదిగో ఇదిగో.
రేయ్, జీన్ ప్యాంట్ వేసుకున్న శకుని, టీ షర్ట్ వేసుకున్న శని నా కడుపు మండేలా చేశావురా. నువ్వు కూడా నాలాగే ప్రేమలో పడి ఫెయిల్ అయి నాలాగే బాధపడాలి, బాధపడాలిరా.
ఇదిగో అరే పుల్లారావు, అరే
ఇదే నా ప్రేమ శాపం.
ఏంట్రా నా వాహనం అంటే ఏంట్రా ఇది?
వాడి ప్రేమ కంటే తండ్రి ప్రేమే గొప్పదని అమ్మాయి తెలుసుకుంది.
తెలుసుకుందా? తెలియజెప్పావా?
అవును చెప్పాను, నేను ముందే చెప్పానుగా ఇలాంటి పనులకు నన్ను పిలవద్దని. విన్నారా?
రే నేను చెప్తా.
ఏంట్రా ఈడు చెప్తే? రే సూర్య,
రే సూర్య,